మధుర ఫలం మామిడిని పండించిన రైతులు ఈ సంవత్సరం గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మద్దతు ధర ప్రకటించినా ఆ ధరకి కొనుగోలు జరగకపోవడంతో ఆందోళన బాటపట్టారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా తోతాపురి మామిడి సాగు రైతుల గోడుపై టీవీ నైన్ స్పెషల్ రిపోర్ట్ ఇది.
చిత్తూరు జిల్లా హైవేలపై ఎక్కడ చూసినా కిలోమీటర్ల కొద్ది ట్రాక్టర్లు ఉంటున్నాయి. ఆ ట్రాక్టర్లో తోతాపురి మామిడి రకం మామిడికాయలు ఉంటున్నాయి. ఒకవైపు చిత్తూరు బెంగళూరు, చిత్తూరు చెన్నై జాతీయ రహదారిపై కిలోమీటర్ల కొద్దీ ఉన్నటువంటి వందలాది ట్రాక్టర్లు అన్నీ కూడా పల్ప్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ముందుంటున్నాయి. రైతులు కొనుగోలు చేసేందుకు లేదంటే విక్రయించేందుకు వస్తున్న ట్రేడర్ల కోసం ఇక్కడికి రైతులు వస్తున్నారు. అయితే సరైనటువంటి ధర లభించకపోవడము, వారం పది రోజులు కూడా ఇక్కడే ఫ్యాక్టరీల ముందు రాత్రింబవలు నిద్రాహారాలు మారి రైతులు వేచి చూస్తున్న పరిస్థితి చిత్తూరు జిల్లాలో కనిపిస్తోంది. దీనంతటికీ ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతము చిత్తూరు జిల్లాలో మామిడి రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి అసలు సమస్య ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పల్లి మామిడి పండు రంగు మీదుంది, అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో.
ఏపీలో మామిడి సాగులో ఉమ్మడి చిత్తూరు జిల్లాది అగ్రస్థానం. ఈ ఏడాది దాదాపు రెండు లక్షల డెబ్బై వేల హెక్టార్లలో మామిడి సాగైంది. ఇందులో ఎనభై శాతం తోతాపురి రకాన్ని సాగు చేశారు రైతులు. దిగుబడి అంచనాలకు మించి ఎనిమిది లక్షల టన్నుల వరకు వచ్చింది. ఈసారి పంట కాసులు కురిపిస్తుందనుకుని ఆశపడ్డ రైతులకు నిరాశే ఎదురైంది. దిగుబడికి తగినట్టుగా డిమాండ్ లేకపోవడంతో మామిడి రైతుల్లో ఆందోళన నెలకొంది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి సాగు చేసిన రైతు ఈసారి కష్టాలను అనుభవిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని ఇబ్బందులు ఈసారి మామిడి రైతుకు వచ్చాయన్న విషయం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ప్రస్తుతం నేను చిత్తూరు చెన్నై జాతీయ రహదారిలో దాదాపుగా మూడు కిలోమీటర్లకు పైగానే ట్రాక్టర్లు ఉన్నాయి. ఆరు వందల ట్రాక్టర్ల వరకు కూడా ఒక పల్ప్ ఇండస్ట్రీ ముందు ఉండిపోయాయి. అయితే ఇదంతటికీ కారణము కనీస మద్దతు ధర రైతుకు లభించకపోవడము. ఇప్పటికే మే నెలలో ప్రారంభించాల్సినటువంటి ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నీ కూడా జూలైలో ప్రారంభం కావడంతోనే ఈ పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతము దాదాపుగా అంటే లక్షలాది టన్నుల పల్ప్ ఇప్పటికే గుజ్జు పరిశ్రమలో నిల్వ ఉంది కాబట్టి తాము ప్రాసెస్ చేయలేమని ఒక వాదనతో పాటు యుద్ధం వల్ల ప్రాసెస్ చేసేటువంటి గుజ్జును ఎగుమతి చేసే అవకాశం లేదని భావిస్తున్న నేపథ్యంలోనే తోతాపూరి రకానికి మాత్రము ధర లభించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం ఎనిమిది రూపాయలు పల్ప్ ఇండస్ట్రీస్ ఇవ్వాలి. అట్లాగే నాలుగు రూపాయలు సబ్సిడీ ప్రభుత్వం భరించేందుకు సిద్ధమైన పన్నెండు రూపాయలు కిలో ధర తోతాపురికి లభించకపోవడంతోనే మనం చూడొచ్చు ఏ రకంగా ట్రాక్టర్లలో రైతులు గత వారం రోజులుగా పల్ప్ ఇండస్ట్రీస్ వద్ద పెట్టుకున్నటువంటి ట్రాక్టర్లలో నే మగ్గిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు రోడ్డుపై కూడా మామిడికాయలు అమ్ముడు పోక పడేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్యూ కడుతున్న పరిస్థితి ఫ్యాక్టరీలకు. అయితే ఫ్యాక్టరీల్లో కూపన్ల పద్ధతి కొనసాగుతుంది, క్యూ పద్ధతి కొనసాగుతుంది. అయితే సిఫారసు ఉంటే తప్ప మామిడిని అమ్ముకునే పరిస్థితి లేదని గగ్గోలు పెడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం చూడొచ్చు, బండెనక బండి కట్టు అన్నట్టుగానే ట్రాక్టర్లు ఫ్యాక్టరీ ముందు ఏ రకంగా క్యూ లైన్లో ఉన్నాయో చూపించే ప్రయత్నమే ప్రస్తుతం నేను చూస్తున్నాను. దాదాపుగా మూడు కిలోమీటర్లకు పైగానే ఈ ట్రాక్టర్ల లైన్ ఉంది. అపోహలొద్దు, ఆఖరి టన్ను వరకు కూడా కొనుగోలు చేసాము, సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వము ఒకవైపు రైతాంగానికి భరోసా ఇచ్చే ప్రయత్నం జరుగుతున్నా ఇక్కడ మాత్రము రైతులు మాత్రము పడిగాపులు కాస్తున్నారు. ఏ క్షణంలో తమ పంట పండు అమ్ముకునే అవకాశం దక్కుతుందో అని పడిగాపులు కాస్తున్నారు. రాత్రింబవలు నిద్రాహారాలు మాని ట్రాక్టర్ల వద్దనే పడుకొని తాము పండించిన పంట ఎప్పుడు అమ్ముడుపోతుందో అని ఎదురు చూస్తున్న పరిస్థితి చిత్తూరు జిల్లాలో కనిపిస్తుంది. అయితే ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఇప్పటికే ప్రతి టమ్ టన్నును కొనుగోలు చేయాలి, రైతుకు సంబంధించిన మామిడి పంటను పల్ప్ ఇండస్ట్రీస్ కొనే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా యంత్రాంగానికి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కలెక్టర్లు తరచూ విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తున్నారు, నేరుగా తనిఖీలు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం కూడా మామిడి అమ్మకాలకు సంబంధించినటువంటి చర్యలు తీసుకునే ప్రయత్నం జరుగుతున్నా మామిడి రైతుల్లో మాత్రం గతంలో ఎప్పుడూ లేనంటి కష్టం మాత్రము ఈసారి చిత్తూరు జిల్లా మామిడి రైతాంగం ఎదుర్కొంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది.
తోతాపురి రకం మామిడికి కిలోకు పన్నెండు రూపాయల చొప్పున మద్దతు ధర ప్రకటించిన అధికార యంత్రాంగం ఫ్యాక్టరీలకు ఎనిమిది రూపాయలు ఇవ్వాల్సుంటుంది. మిగతా నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీగా ఇవ్వాలని నిర్ణయించింది. చిత్తూరు జిల్లాలో ముప్పై నాలుగు, తిరుపతి జిల్లాలో ఏడు పల్ప్ ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఆదేశాల మేరకు మామిడిని కొనుగోలు చేయకపోవడంతో రైతులు మండిపడుతున్నారు.
మా సమస్య ఏం లేదు సార్, గవర్నమెంట్ చెప్పిన మద్దతు ధర ఇవ్వట్లేదు. డిలే చేసి చాలా రోడ్డు మీదకి వచ్చేట్టు చేశారు ట్రాక్టర్లో. వీళ్ళు ఒక బిఫోర్ పదహైదు రోజులు ముందు స్టార్ట్ చేసి ఉంటే వచ్చిన ముందు రైతు ముందు పక్కానికి వచ్చిన పంట ముందు కోసుకుంటారు, వెనకాల పక్కానికి వచ్చిన పంట రైతు వెనకాల కోసుకుంటాడు. ఇప్పుడు అన్నీ ఒకేసారి రా వచ్చి ఫ్యాక్టరీల దగ్గర పడినారు, రేటు చెడిపోతూ ఉంది పంటలో. ఏం చేస్తాము? రైతుల పరిస్థితి అంటే అర్ణార్థంగా ఈ బగులు రాత్రి నిద్ర రాకుండా ఎడబడుతున్నారు. దానితో దొంగల భయం, ట్రాక్టర్లు వేరా ఎక్కడ ఎక్కడ పోతుందని శుక్రవారం కోసిన పంట కూడా ఇక్కడే ఉంది, ట్రాక్టర్లోనే చెడిపోతూ ఉంది. ఏం చేస్తాము? ఈ నష్టాన్ని అంతా గవర్నమెంట్ అది భర్తీ చేయాలా.
పెరిగిన దిగుబడి, తగ్గిన డిమాండే రైతుకు శాపంగా మారింది. జిల్లాలోని పల్ప్ ఫ్యాక్టరీలకు వేలాది టన్నుల మామిడి వచ్చి చేరుతోంది. లారీలు, ట్రాక్టర్ల లోడ్లు ఫ్యాక్టరీల ముందు బారులు తీరాయి. పల్ప్ ఫ్యాక్టరీల నుంచి మద్దతు ధర లభించకపోవడంతో తమ గోడును ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని స్థితిలో మామిడి రైతు కొట్టుమిట్టాడుతున్నాడు.
దిగుబడి ఆశాజనకంగా వచ్చిందన్న సంతోషం గుండెల నిండా రైతాంగానికి ఉన్నా ఈసారి సరైన గిట్టుబాటు ధర లేకపోవడము, అమ్మడానికి వీలు లేకున్న పరిస్థితులు ఏర్పడమే రైతుకు కష్టంగా మారింది. అయితే మరో పెద్ద సమస్య సందిగ్ధతలో రైతాంగాన్ని ముంచిన పరిస్థితి ఈ ఏడాది మామిడి సీజన్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఆశాజనకంగా ఉన్న పంట అదే రకంగా అమ్ముకోవడానికి వీలు లేకపోవడంతోనే ఈ రకంగా తోటల్లోనే మామిడిని వదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి తోతాపురి రకానికి కొనుగోలు చేసేందుకు ముందుకు రాని గుజ్జు పరిశ్రమల నిర్వాకంతో రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. మనం చూడొచ్చు, పొలంలో ఏ రకంగా మాగిపోయినటువంటి మామిడిని వదిలేసి రైతాంగం ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో. దీనికి పురుగు పట్టడం, ఈ పురుగు పట్టినటువంటి మామిడిని కట్ చేయకుండా వదిలేస్తే వచ్చే ఏడాది సీజన్కి ఖచ్చితంగా మామిడి చెట్టునే నాశనం చేసే అవకాశం, అంత ప్రమాదకరమైన పరిస్థితి ఈ పురుగు చేస్తుంది. కాబట్టి ఎలాగైనా ఈ పంటను కోసి రోడ్డున పడేయాలి, లేదంటే అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
మామిడికి మద్దతు ధర దక్కకపోవడంతో ఆగ్రహంతో మామిడికాయలను రోడ్డుపై పారబోస్తున్నారు రైతులు. కొంతమంది రైతులు కాయల్ని కొయ్యకుండా చెట్లపైనే వదిలేస్తున్నారు. పల్ప్ ఫ్యాక్టరీలు వెంటనే మద్దతు మేరకు కొనుగోలు చేయాలని ధర్నాలకు దిగారు. ప్రాసెసింగ్ చేసే యూనిట్స్ సరైన సమయంలో ప్రారంభించకపోవడం వెనుక కూడా కుట్ర దాగి ఉంది అన్న విమర్శలు రైతుల నుండి వినిపిస్తున్నాయి. పల్ప్ ఫ్యాక్టరీ యాజమాన్యాలు, వ్యాపారులు, దళారీలు సిండికేట్గా మారిపోవడంతో తమకు మద్దతు ధర దక్కడం లేదని రైతులు ఆరోపణలు చేస్తున్నారు.
కాయలు మేము కోయేస్తాం రైతుగా ఉండి. ఇక్కడ నాలుగు రోజులు ఐదు రోజులు టోకన్ లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ బోర్డు పెట్టేస్తే మా పరిస్థితి ఏం సార్? ఒకవేళ కాయలు లోపలికి వెళ్తే ఒక టన్ను నుంచి వెయిటింగ్ కాల్ టన్ను బయట వస్తాయి. అప్పుడు అవి వేస్ట్ అయిపోతాయి. రోజు మార్చి రోజు కానీ అన్లోడ్ చేస్తే మాకు ఇబ్బంది లేదు. ధరకత వదిలేయండి, ఆ ధర ఎట్లైనా అయిపోతుంది. మాకు మా కైలో కాయలు లేకుండా వెళ్తే చాలు. మూడున్నర వేలు అవుతుంది సార్ కోతకూలి, ఐదు వేల రూపాయలు బాడుగా భోజనాలు అన్నీ అవుతాయి సార్. అసలు దున్నడానికి కూడా రావద్దు సార్. ఇప్పుడు తొమ్మిది ఐదు తొమ్మిది నలభై ఐదు వేలు వస్తుంది సార్. పదివేల రూపాయలు ఇప్పుడే అయిపోతే మళ్ళీ సంవత్సరం అంతా మెయింటెనెన్స్ కాస్ట్ ఏం చేయాలి సార్?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ముప్పై నాలుగు ఫ్యాక్టరీలు మాత్రమే ప్రాసెసింగ్ని ప్రారంభించడంతో గుజ్జు పరిశ్రమల్లో కొనుగోళ్లు పరిమితంగానే ఉంటున్నాయి. దీంతో ఫ్యాక్టరీల బయట దళారీల దందా, వ్యాపారుల దగా కొనసాగుతోంది. ప్రభుత్వం తోతాపురి రకం మామిడికి కిలోకు పన్నెండు రూపాయల దాకా లభించేలా చర్యలు తీసుకున్నా కూడా మద్దతు ధర లభించడం లేదు. తమ పరిస్థితిని కలెక్టర్ల దృష్టికి కూడా తెచ్చారు రైతులు. తెచ్చిన పంటతో ఇంటికి తిరిగి వెళ్లలేక రోడ్లపైనే రోజుల తరబడి మామిడి ట్రాక్టర్లతో రైతులు రాత్రింబవళ్లు పడిగాపులు పడుతున్నారు. గతంలో ఎన్నడూ ఇలాంటి పరిస్థితి ఎదురుకాలేదంటున్నారు రైతులు.
మాకు మామిడికాయలు ట్రాక్టర్ ఇవాళ వస్తే, ఈరోజు బుధవారం అనుకోండి, బుధవారం వస్తే సోమవారం దాకా కూడా బండి బయట పోకుండా పరిస్థితి ఉంది. ఇక్కడ ఏమిరా అంటే వాళ్ళ బండ్లు పది బండ్లు, వీళ్ళ బండ్లు పది బండ్లు అని పంపించి చేసుకుంటూ ఉన్నారు. రేటు గిట్టుబాటు కావలేదు. లోపల పోయిన కాయి ఒక లోడు ఐదు టన్నులు మన ట్రాక్టర్లో పోతే ఒకటి ఒకటిన్నర టన్ను మళ్ళీ మళ్ళీ మనకు బయటనే వస్తుంది రిటర్న్. ఒక్క ట్రే కూడా మాకు అన్నీ మాకే పోసి పంపిస్తూ ఉన్నారు. అదొక వేస్ట్. రేటు ఇట్లా చేస్తున్నారు. ర్యాంపుల్లో మూడు రూపాయలు కొంటా ఉన్నారు. వాళ్ళు అదే ర్యాంపులో మూడు రూపాయలు కొని ఇక్కడ వచ్చి ఈ ప్యాటీ రేటుకు అమ్ముకుంటున్నారు. ఇది జరుగుతూ ఉంది. బండ్లు బయట పోవటం లేదు. సబ్సిడీ ఇచ్చింది, ఆ సబ్సిడీ కూడా మనకు ఇంతవరకు నాలుగు రూపాయలు చెప్పినారే కానీ అది ఏమీ ఇంతవరకు ఏమీ బయట రావటం లేదు. ఈ ఆరు రూపాయలే మనకు నికరం అంటూ ఉన్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. ఫస్ట్ నుంచి ఇట్లే ఉంది సార్ ఇది. ఈ ఈ సంవత్సరమే, ఇంతకుముందు ఎప్పుడు ఐదేళ్ళు ఈ బాధే లేదు మాకు.
అవును సార్,
ఇరవై ఐదు, పదహైదు, ఇరవయో, ఎనభై ఎంతో అమ్ముతా ఉన్నారు. ఈసారి అంత మోసం ఎప్పుడూ లేదు. ఈ ఐదేళ్ళు ఎప్పుడూ లేదు.
కోతకూలు కూడా రావడం లేదు సార్.
కోత గుల్లాలు ఇప్పుడు బాడీకి మూడు వేలు అంటాడు. ఇప్పుడు ఆల్టో డ్రైవర్కి భోజనం వాళ్ళ ఖర్చులు మొత్తం లెక్క వేసుకుంటే రైతుకి ఏమీ లేదు. కాయి మనం కైలో నుంచి బయట పూడాలనేసి ఒక రైతుకు ఒక బాధే కానీ రైతు బాగుపడింది ఏదీ లేదు.
మరోవైపు మామిడి రైతులకు అటు వైసీపీ నేతలు మద్దతు తెలుపుతున్నారు. మామిడి రైతులను ఆదుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాలకు దిగారు. ప్రభుత్వం తక్షణమే కలగజేసుకుని ప్రకటించిన మద్దతు ఇప్పించాలంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనలతో జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు, అలాగే మా చిత్తూరు జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, యువనేత మిథున్ రెడ్డి గారి యొక్క సూచనలతో ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఈ యొక్క బంగారుపాలెం మండలంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ వద్ద మామిడి రైతులకు మద్దతుగా గిట్టుబాటు ధర కల్పించాలని ఈ ప్రభుత్వం ప్రకటించినటువంటి నాలుగు రూపాయలు
ఇంకా పైకి నువ్వు లోగో పట్టుకో. టీవీ నైన్ కొద్ది ముందు.
సబ్సిడీ, అలాగే పల్పు ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో వాటిన్నిటికీ ఎనిమిది రూపాయల లెక్కన తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించిన రేటుకు ఈరోజు ఏ ఫ్యాక్టరీ కూడా తీసుకోవట్లేదు.
పరిస్థితి దిగజారుతుండటంతో చిత్తూరు, తిరుపతి జిల్లా కలెక్టర్లు రంగంలోకి దిగారు. తోటల్లో తోతాపురి కాయలు చెట్లపైనే పక్వానికొచ్చి రాలిపోతుంటే మరోవైపు ఫ్యాక్టరీల ముందు రోజుల తరబడి ట్రాక్టర్లలోనే మామిడి మగ్గిపోతున్న పరిస్థితి. తోతాపురికి ధర తగ్గించి కొనుగోలు చేస్తే కేసులు పెడతామంటున్న జిల్లా యంత్రాంగం అపోహలు వద్దు, ఆదుకుంటాం అంటోంది. రైతు పండించిన చివరి కిలో మామిడికి కూడా నాలుగు రూపాయల అదనపు ధర ప్రభుత్వం చెల్లిస్తుందని భరోసా ఇస్తోంది. సమస్యలుంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని చెబుతోంది.
ప్రొసెసర్స్ పనిచేస్తేనే రైతులకి మనం తీసుకెళ్తాం కదా. అన్ని యూనిట్స్ ఎక్కడికి వెళ్తాయి? పక్కన రాష్ట్రానికి వెళ్ళిపోతాయి. వాళ్ళు పోటీ చేస్తున్నారు, వాళ్ళు నేషనల్ మార్కెట్లో పోటీ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ మార్కెట్లో పోటీ చేస్తున్నారు.
సో సపోజ్ వాళ్ళు ఎనిమిది రూపాయలు స్టార్ట్ చేస్తే ఈరోజు వాళ్ళు ప్రాసెసింగ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకు? ఆర్డర్స్ అక్కడికి వెళ్తున్నాయి. రెండోది, ఇది మనం ఎట్లా వెరిఫై చేసినాం, ఇది కరెక్టా కరెక్ట్ కాదా? కోకాకోలాతో మాట్లాడుతున్నాం ప్రతిరోజు, పెప్సీ వాళ్ళతో మాట్లాడుతున్నాం, వాళ్ళ యూనిట్స్ వాళ్ళు ఎవరెవరు వాళ్ళకి ఆర్డర్ ఇస్తున్నారు నాసిక్ నుంచి, మహారాష్ట్ర నుంచి వాళ్ళతో మాట్లాడుతున్నాం. ఈరోజు వాళ్ళ యూనిట్స్ నుంచి ఐదు రూపాయలకి మెట్రిక్ టన్ ప్రాసెస్ చేసుకుని వాళ్ళకి ఆర్డర్స్ వస్తున్నాయి, ఇన్వాయిసెస్ వస్తున్నాయి. సో ఈ సిచ్యువేషన్ వల్ల మనం ఆ ఎనిమిది రూపాయలు ఇవ్వలేకపోయాము. ఇది మార్కెట్ సిచ్యువేషన్. చిత్తూరు జిల్లా మాట్లాడితే ఒక నాలుగు నుంచి నాలుగు యాభై లక్షల వరకు మనం పే చేస్తాము. ఆల్మోస్ట్ నూట అరవై నుంచి నూట డెబ్బై కోట్ల వరకు సబ్సిడీ కూడా గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ bank account detail, eKYC details అన్నీ ఇమీడియట్గా స్టార్ట్ ఆల్రెడీ చేసేసాము. చివరి వరకు బేసిక్లీ రైతుల నుంచి పంట ప్రొక్యూర్ చేస్తాం.
ఈ నేపథ్యంలోనే ఫ్యాక్టరీలు, మండీలను పరిశీలిస్తున్న కలెక్టర్లు రైతుకు చెల్లిస్తున్న ధరలు, కొనుగోలుకు జారీ చేస్తున్న టోకెన్లను పరిశీలిస్తున్నారు. ఈ ఏడాది వాతావరణం అనుకూలించడం, రుతుపవనాల ముందస్తు ప్రభావంతో అకాల వర్షాలు కూడా మామిడి రైతుకు శాపంగా మారాయి. మే నెలలోనే దిగుబడి వచ్చినా మామిడిలో నీటి శాతం అధికం కావడంతో సైజు కూడా పెరిగింది.
గత డిసెంబర్ నెల నుంచి ఇరవై ఇరవై నాలుగు నుంచి ఈ సిచ్యువేషన్ రివ్యూ చేస్తున్నాను. మామూలుగా పంట చూస్తే డిసెంబర్ తర్వాత ఎంత పంట వస్తుంది ఒక మార్కెట్ సర్వే చేయడం జరుగుతుంది. సో ఆ సమయం నుంచి మనం కంపెనీతో టచ్లో ఉండి ఒక ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఏమొచ్చింది, ఈసారి పంట చాలా ఎక్కువ వస్తుంది. మరియు మార్చ్ నెలలో, ఏప్రిల్ నెలలో, మే నెలలో కూడా వర్షం పడింది. ఆ వర్షం పడిన తర్వాత ఏమైంది, ఈ సైజ్ పెరిగిపోయింది, ఆల్మోస్ట్ డబుల్ సైజ్ అయిపోయింది. సో క్లైమేట్ కండిషన్స్ వల్ల మరియు గత సంవత్సరం పంట తక్కువ ఉంది, ప్రతి ఒక్కొక్క సంవత్సరం అంటే ఒక సంవత్సరం తక్కువ, ఒక సంవత్సరం ఎక్కువ. సో ఈ సంవత్సరం ఎక్కువ పంట పంట రాయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా నేను మామిడి సిచ్యువేషన్ చూశాను. మొత్తం జూన్ జూలైలో జిల్లాలో ఇరవై నాలుగు రూపాయల ప్రైస్ చిత్తూరు జిల్లాలోనే ఇవ్వడం జరిగింది. ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు రూపాయల ప్రైస్ ఈ ఫ్యాక్టరీస్ అందరూ ఇచ్చారు. ఈవెన్ ట్రేడర్స్ కూడా ఇరవై నుంచి ఇరవై ఒకటి రూపాయలు ఇచ్చారు. సో మే వరకు కూడా మనం డేటా తీసుకుంటే కంపెనీస్ దగ్గర నలభై వేల మెట్రిక్ టన్ ఇంకా పల్పు ఉంది. డిమాండ్ కొద్దిగా తగ్గింది, కంట్రీ వైజ్ డిమాండ్ తగ్గింది, క్లైమేట్ చేంజ్ వల్ల డిమాండ్ తగ్గింది, ఎక్స్పోర్ట్ కారణం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో ట్రేడర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు కొన్ని గవర్నమెంట్ నుంచి సాయం కూడా అడిగారు. కంపెనీ వాళ్ళు ఏం సాయం అడిగారు, సార్ ఏమేమి లోన్స్ ఉన్నాయి, మీరు ఇది రీస్ట్రక్చరింగ్ చేయండి. గవర్నమెంట్ కూడా చీఫ్ సెక్రటరీ స్థాయి వరకు ఇది రివ్యూ చేయడం జరిగింది. చీఫ్ స్థాయి సెక్రటరీ సార్ మరియు సెక్రటరీ టు సీఎం గారు వాళ్ళు కూడా ఇంటర్వ్యూన్ అయ్యి మనం వాళ్ళ లోన్ రీస్ట్రక్చర్ కూడా చేశాం.
తోతాపురి మామిడిని మద్దతు ధరకే కొనుగోలు చేయాలంటూ రైతులు మామిడి పండ్ల లోడ్తో పల్ప్ కంపెనీల ముందు బారులు తీరారు. గతేడాది పల్ప్కు గిరాకీ లేక భారీ స్థాయిలో నిల్వలు ఉన్నాయని, కొత్త పంటను మద్దతు ధర ఇచ్చి కొనలేకపోతున్నామని ఆ కంపెనీల యజమానులు చెబుతున్నారు.
చిత్తూరు జిల్లాలోని మామిడి గుజ్జు పరిశ్రమల వద్ద రైతాంగం రోజుల తరబడి వేచి చూస్తున్నా కొనుగోలు చేయని పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు రైతులకు ఒక కంపెనీ యాజమాన్యం విజ్ఞప్తి చేస్తోంది. ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా కొత్తగా రైతులు కానీ మామిడికాయలు కానీ తీసుకుని రాకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది. దీనంతటికీ ప్రధాన కారణము రోజువారీగా ఇస్తున్నటువంటి టోకన్లు ఒక రెండు వందల లోపే ఉంటున్నాయి. అయితే ఇక్కడ వందలాది ట్రాక్టర్లు కిలోమీటర్ల కొద్దీ ఉంటున్నాయి. ఒకవైపు చిత్తూరు బెంగళూరు, చిత్తూరు చెన్నై జాతీయ రహదారిపై ఎటువైపు చూసినా ట్రాక్టర్లే ఉంటున్నాయి. ఆ ట్రాక్టర్లో ఉన్నటువంటి తోతాపురి మామిడిని అందు అమ్ముకునేందుకు రైతాంగం ఇక్కడే వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జిల్లా యంత్రాంగం ఎన్ని చర్యలు తీసుకున్నా మామిడి గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు మాత్రము రైతులకు ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకోకపోవడమే ఇబ్బందికరమైన పరిస్థితిగా ఏర్పడింది.
గతేడాది సీజన్లో తోతాపురి రకం మామిడి టన్ను ధర దాదాపు ఇరవై వేల రూపాయల వరకు పలకగా ఈ ఏడాది టన్ను ధర నాలుగు వేల రూపాయలకు మించకపోవడంతో జిల్లాలో మామిడి రైతుల్లో నిరాశ ఆవరించింది. రైతులకు మద్దతు ధర దక్కకపోవడంపై తమ ప్రమేయం లేదంటున్నారు పల్పు పరిశ్రమల యాజమాన్యాలు.
తరుణ్ రెడ్డి సార్, మాది న్యాచురల్ ఫుడ్స్ ఫ్యాక్టరీ. రెండు వేల పద్దెనిమిదిలో మేము స్థాపించడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం మాకు సబ్సిడీ కూడా ఇచ్చి, అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో సార్ మా బాగా ప్రోత్సహించినారు. అప్పుడు సబ్సిడీ వచ్చింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది మనకు వచ్చింది. ప్రభుత్వాల పరంగా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నాయి సార్. సేమ్ టైం మేము ప్రభుత్వాలు ఇంకొక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, మనకి ఏదైతే ఈ పల్ప్ కన్సంప్షన్ అనేది తగ్గించేసారో ఈ టెట్రా బాటిల్లో వాళ్ళ మీద కూడా కొంచెం గురి పెట్టి అది కొంచెం ఇరవై రెండు నుంచి ఇరవై రెండు సీజన్ బాగా జరిగింది, బాగా నడిచింది సార్.
అంటే ఎప్పటి నుంచి పల్ప్ ఇండస్ట్రీస్ సంక్షోభం దిశగా నడుస్తుంది?
ఇరవై మూడు సీజన్ బాగా నడిచింది సీజన్ వరకు, అంటే ప్రొడక్షన్ పరంగా. బట్ సేల్స్ అనేది లేదు సార్ ఈ పల్ప్ కన్సంప్షన్ తగ్గిపోవడం వల్ల. మళ్ళా వాళ్ళు కానీ పాత ఫార్ములా ఏదైతే ఫోర్టీన్ పర్సెంట్ పల్ప్ వాడుతున్నారో అది కానీ అన్ని అందరూ ప్రతి ఒక్క టెట్రా బాటిల్లో కానీ దాని కానీ పాత ఫార్ములా లేకపోతే ఆటోమేటిక్గా సేల్స్ పెరుగుతుంది సార్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పదివేల టన్నులు సార్ మేము యాన్యువల్గా మేము ప్రొడక్షన్ చేసేది మ్యాంగో రెండు నెలల సీజన్లో. ఈ ఇది చూసి మాకేం భయం వేస్తుందంటే, మనం ఐదు వేలు చేసుకుంటే చాలు, సగం తగ్గించేయాలా, లేకపోతే మనం సస్టైన్ అవ్వలేము అనే ఒక భయానికి వచ్చాను సార్ మొత్తం మ్యాంగో ఇండస్ట్రీనే.
అటు పల్ప్ పరిశ్రమలకు గట్టుకాలం దాపురించింది. గతేడాది ప్రాసెస్ చేసిన పల్ప్ ఇండస్ట్రీస్లో నిలువ ఉండడంతో ఈ ఏడాది ఫ్యాక్టరీలు రన్ చేయడానికి కూడా యాజమాన్యాలు ముందుకు రాని పరిస్థితి. ఇప్పటికే అమ్ముడుపోని రెండు లక్షల ఎనభై ఐదు వేల టన్నుల పల్ప్ స్టాక్ ఫ్యాక్టరీలోనే ఉండిపోవడంతో అప్పుల ఊబిలోకి పల్ప్ ఇండస్ట్రీ కూరుకుపోయింది. తాము సిండికేట్ కాలేదని పల్ప్ ఫ్యాక్టరీల యాజమాన్యాలు చెబుతున్నాయి. మామిడి రైతులతో పాటు తమను ఆదుకోవాలని కోరుతున్నాయి.
టోకన్ ఉంటే తప్ప రైతులకు ట్రాక్టరు లేదంటే మామిడిని లోపలికి అనుమతించే పరిస్థితి లేని పరిస్థితి. ఇక్కడ టోకన్ల కోసమే రైతులు వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారం పది రోజులుగా మామిడిని కోసి ట్రాక్టర్లు తీసుకొని వచ్చి పడిగాపులుగా వస్తున్నటువంటి రైతులు రాత్రింబవళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారు రైతులు. ఈ రైతులకు మామిడి ఎప్పుడు కొనుగోలు చేస్తారన్నది వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గిట్టుబాటు ధర లభించకపోయినా సరే కోసి తీసుకొచ్చినటువంటి మామిడిని ఫ్యాక్టరీ యాజమాన్యాలు తీసుకుంటే చాలు అన్నదే రైతుల ఆవేదన. అయితే రైతాంగం రోజుల తరబడి రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని ఇక్కడ పడిగాపులు కాస్తున్న రైతులకు మాత్రం టోకన్లు లభించని పరిస్థితి, మామిడిని కొనుగోలు చేయని పరిస్థితి ఫ్యాక్టరీల వద్ద కనిపిస్తుంది. ఇదంతటికీ కారణం ఆలస్యంగా ఫ్యాక్టరీలు నిర్వహించడం, రన్ చేయడం, ప్రాసెస్ చేసేందుకు ఆసక్తి కనపరచకపోవడంతోనే సిండికేట్గా మారినటువంటి గుజ్జు పరిశ్రమలు రైతులను నిండా ముంచాయన్న ఆరోపణలు మాత్రం రైతాంగం నుంచి వినిపిస్తున్న పరిస్థితి.
వర్షాలు ఎక్కువ పడడం వల్ల పంట అనేది జూన్, జూలై, ఆగస్టు మూడు నెలల్లో వస్తుంది మనకు. జూలైలో వచ్చే పంట కూడా ఈరోజు కటింగ్కి వచ్చేసింది. ఈరోజు చూసినట్టే నా గార్డెన్ వచ్చి నేను ఎప్పుడు జూలైలో కట్ చేసేది, జూన్ పదో పదో తేదీ నుంచి స్టార్ట్ చేసిన కటింగ్. ఏమంటే కాయ నిలబడడం లేదు. గార్డెన్లో పోయి చూసినారంటే ఎక్కడ చూసినా కాయలు రాలిపోయినది. ఎందుకంటే విపరీతమైనటువంటి వాటర్ కంటెంట్ అయిపోయి కాయ చెడిపోతూ ఉంది. దాంతో ప్రెషర్ ఎక్కువైపోయి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ వచ్చిందంటే ఆటోమేటిక్గా డిస్ట్రెస్ సేల్ అనేసి ఉంటుంది. దాన్ని ఫ్యాక్టరీ వాడో లేదో ఇంకొకరు అనుభవించలేదు, మిడిల్ మ్యాన్ అనుభవిస్తూ ఉంటారు. పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు రైతుల కన్నా. రైతులకు ఇబ్బంది లేదు అని నేను చెప్పడం లేదు, కానీ రైతులకు ఐదు టన్నులు వచ్చేది పది టన్నులు వచ్చింది, రేటు తక్కువైనా కూడా ఇంతో అంత గిట్టుబాటు అవుతుంది. కానీ పల్ప్ ఇండస్ట్రీని వాళ్ళు విపరీతంగా లాస్ అయిపోయినారు. ఇప్పుడు మీరు చూసినారంటే ఇప్పుడు మొత్తం నలభై రెండు ఇండస్ట్రీలు, నలభై ఐదు ఇండస్ట్రీల్లో దా కేవలము ఇరవై ఎనిమిది ఇండస్ట్రీలే రన్ అవుతూ ఉండదు. మీ అన్ని క్లోజ్లో ఉండదు, యూనిట్లే రన్ కావడం లేదు. ఒక్కొక్కరికి మూడు లైన్లు నాలుగు లైన్లు ఉండే యూనిట్స్లో ఒక లైను రెండు లైన్లు రన్ అవుతుంది. ఏమంటే ఆర్డర్స్ లేదు, డబ్బులు లేదు, ఆల్రెడీ హెల్డప్ అయిపోయింది. మెయిన్గా వచ్చి ఇండస్ట్రీ బాగుండాలనుకున్నాము. మేము పోతే నలభై రెండు మంది పోతాము, మన నలభై ఐదు మంది ఉండారు ఇండస్ట్రీ వాళ్ళు. బట్ కొన్ని లక్షల మంది రైతులు దీనిపైన డిపెండ్ అయి ఉంటారు. కాబట్టి దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకొని ప్రభుత్వము దీనిపైన కానీ చర్య తీసుకుంటేనే ఈ యొక్క మ్యాంగో కానీ ఇతర పరిశ్రమలు కానీ ఉంటుంది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి పంటను, రైతాంగాన్ని ఆదుకునేందుకు శాశ్వతమైన పరిష్కారం చూపాలన్నది ప్రజాప్రతినిధుల వాయిస్గా మారింది. మామిడి బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు రీసెర్చ్ సెంటర్ అవసరం ఉందని Tirupati M P Gurumurthy, Puthalapattu M L A Muralimohan demand చేస్తున్నారు. ఈ మేరకు తిరుపతి ఎంపీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి లేఖ రాయడంతో పాటు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడికి ప్రయత్నిస్తున్నారు.
అయితే ఒకే ఒక కారణం చేత ఇది రైతులు ఇబ్బంది పడుతున్నాడనే ఆలోచన పొరపాటు. అనేక రకాలైనటువంటి కారణాలు పరిశ్రమ, అదేవిధంగా దిగుబడి, దాంతోపాటుగా ధర, ఈ మూడు అంశాలు కూడా చాలా వరకు రైతులను ఇబ్బంది పెట్టేవి. అయితే ఎప్పటికప్పుడు వాటిని సమీక్ష చేసి వాటికి సంబంధించినటువంటి మామిడి రైతులు కానీ, పరిశ్రమ కానీ, అట్లాగే దిగుబడికి సంబంధించినటువంటి ఒక పకడ్బందీ ప్రణాళిక చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడినటువంటి దాఖలాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీరు గమనించినట్లయితే అలాంటి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు సపోర్టింగ్ ధర కూడా ఇచ్చి రైతులను ఆదుకోవడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా ఇప్పటికే రెండుసార్లు చిత్తూరు జిల్లా కలెక్టరు పరిశ్రమలతో, రైతులతో, రైతు సంఘాలతో సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఒక ఆశావహ ఆశావహమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం మామిడి రైతులకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే ఒక అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. రైతులు నష్టపోకూడదు, ఎవరైతే రైతులు పండించినటువంటి పంటని పారబోయకూడదు, దాన్ని ఖచ్చితంగా వినియోగంలోకి తెచ్చేదానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటుంది.
తమ కష్టాలు తీరాలంటే ప్రభుత్వమే నేరుగా కలగజేసుకుని మద్దతు ధరకు మామిడిని కొనాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. విదేశాలకు మామిడి పల్పు ఎగుమతికి కృషి చేస్తే తమ కష్టాలన్నీ తొలగుతాయంటున్నారు.
డిమాండ్కు తగ్గట్టు అమ్మకం జరగకపోవడంతోనే కంట తడి పెడుతున్న పరిస్థితి చిత్తూరు జిల్లాలో కనిపిస్తోంది. నాలుగు రూపాయలు సబ్సిడీ ప్రభుత్వం ఇచ్చినా ఎనిమిది రూపాయలు మాత్రము తోతాపురి రకానికి పరిశ్రమలు చెల్లించకపోవడంతోనే గిట్టుబాటు ధర లభించక రైతులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి చిత్తూరు జిల్లాలో కనిపిస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, టీవీ నైన్, గంగాధర్ నెల్లూరు నుంచి.